Hi students, this is Phani, welcome back to my channel. ఈరోజు వీడియోలో కాలేజీ చూస్ చేసుకోవాలా లేదా బ్రాంచ్ చూస్ చేసుకోవాలా అనేది డీటెయిల్డ్గా అయితే మీతో డిస్కస్ చేస్తాను నేను. సో ఇట్లాంటి టాపిక్స్ వచ్చినప్పుడు కొద్దిగా పూర్తిగా వినటానికి ట్రై చేయండి, ఎందుకంటే కెరీర్కి సంబంధించిన విషయం కాబట్టి పూర్తిగా వింటే మీకు కొంత అవగాహన వస్తుంది. లాస్ట్లో నా అభిప్రాయం కూడా చెప్తాను. అలాగే నా అభిప్రాయం అంటే చాలామంది స్టూడెంట్స్ ఏం చెప్తున్నారు, అక్కడ చదువుకునే స్టూడెంట్స్, మంచి కాలేజీలో చదువుతున్న స్టూడెంట్స్ వాళ్ళ అభిప్రాయం ఎలా ఉంది, దాన్ని బేస్ చేసుకునే నా మాటలు అయితే ఉంటాయి. సో మొదటిగా చాలామంది స్టూడెంట్స్కి మంచి మంచి ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మంచి కాలేజీలో మంచి బ్రాంచ్ వచ్చి ఉంటుంది, నో ప్రాబ్లం. తక్కువ బాగా పెద్ద ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్కి వాళ్ళకి ఒక రకంగా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. లాస్ట్ లెవెల్లో కాలేజెస్ ఏవో ఉంటాయి అలా అనుకుంటాం మనం. సో పాపం వాళ్ళ పరిస్థితి ఏదో కాలేజీలో సీట్ వస్తే చాలు అనుకునే వాళ్ళు ఉంటారు, అది ఓకే. ఈ మధ్య స్థాయిలో ర్యాంక్ వచ్చి అటు మంచి బ్రాంచి రాక పోనీ మంచి కాలేజీలో జాయిన్ అవుదాము అనుకుంటే మంచి బ్రాంచి అదేదో మంచి బ్రాంచ్ అనేది పెద్దగా రాని పరిస్థితి ఇట్లా ఉంటాయి. అలాగే మరి వీళ్ళ పరిస్థితి ఏంటి, కాలేజీ చూస్ చేసుకోవాలప్పుడు బ్రాంచా, ఈ రెండింటి మధ్య కొట్టుమిట్టాడుతుంటారు. స్టూడెంట్స్ అయితే యంగ్ ఏజ్లో ఉన్నారు కాబట్టి మంచి ఉరకలెత్తేటువంటి బ్లడ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు నాకు బ్రాంచే కావాలనే వాళ్ళు కొంతమంది ఉంటారు. లేదా నాకు అసలు టాప్ కాలేజీలో ఏదొచ్చి వెళ్ళిపోతాను, అక్కడికి వెళ్ళి ఏదో బ్రాంచ్ తీసుకొని నేను కంప్యూటర్స్ చేసేస్తాను, ఇట్లా మనం ఏదో మాట్లాడతాం. ప్రాక్టికాలిటీ ఉండాలి. బయట కూర్చొని మాట్లాడటం చాలా ఈజీగా ఉంటుంది. మనకు తెలియకుండా ఏదో యూట్యూబ్లో ఎవరో చెప్పారో లేకపోతే ఇంకెక్కడో ఎవరో చెప్పారో నేను సివిల్ తీసుకుంటాను వెళ్ళిపోతాను, అక్కడికి వెళ్ళిపోయి మంచి జీపీఏ తెచ్చేసుకొని నాకు అందులో కంప్యూటర్లకు ప్రమోషన్ ఇచ్చేస్తారు, నేను చదివేసుకుంటాను అనేవాళ్ళు కొంతమంది. ఇంకొంతమంది నేను సివిల్ కెమికల్ ఏదో ఒకటి జాయిన్ అయిపోతాను, జాయిన్ అయిపోయిన తర్వాత అక్కడ మళ్ళీ కంప్యూటర్స్ నేర్చేసుకుంటాను, సైమల్టేనియస్గా రెండు చేసేస్తానంట. ఇవి చెప్పటానికి వినటానికి చాలా బాగుంటాయి. పేరెంట్స్ అయినా కూడా మా అబ్బాయి చదివేస్తాడు అనుకుంటచ్చు, కానీ స్టూడెంట్స్ కూడా కరెక్టే, మీరు చెప్పేది కరెక్టే, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితులు వేరే రకంగా ఉంటాయండి. మీరు అనుకున్నంత ఫ్లెక్సిబుల్గా ఉండవు అక్కడ పరిస్థితులు. ఒక మెకానికల్ బ్రాంచ్ తీసుకున్నాం లేకపోతే ఒక ట్రిపుల్ ఈ బ్రాంచ్ తీసుకున్నాం, అక్కడికి వెళ్ళి నేను కంప్యూటర్ సరిగా తీసేద్దాం అనుకుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఆ బ్రాంచ్ చదవటానికి టైం సరిపోదు మనకి. ఎందుకంటే మీరు అనుకుంటుంది మంచి కాలేజీలోనే కాబట్టి అక్కడికి వెళ్ళి చదవాలంటే చాలా ఉంటుంది, ఆ సబ్జెక్ట్ చదవటానికి చాలా ఉంటుంది, అవన్నీ ప్రిపేర్ అవ్వటానికే చాలా టైం పడుతుంది, మళ్ళీ కొత్తది ఎక్కడ నేర్చుకుంటాం. సో ఇదొక పాయింట్. రెండోది, ఎవరో చెప్పారు సార్ నేను మంచి ఫస్ట్ ఇయర్లో మంచి పర్సంటేజ్ వచ్చేస్తే నేను ప్రమోషన్ ఇచ్చేస్తారని. ఇవన్నీ పాతకాలంలో ఉంటాయి. చాలా కాలేజీల్లో అవి తీసేశారండి. చాలా కాలేజీలు మీరు అనుకునే టాప్ కాలేజీలో ఎప్పుడో తీసేశారు. కాకపోతే మైనర్స్ అని ఇవన్నీ చాలా ఉంటాయి. మీరు చదువుకోవాలే కానీ మైనర్స్ ద్వారా క్లబ్స్ ద్వారా ఖచ్చితంగా చదువుకోవచ్చు. ఓకే, దానికి ఇబ్బంది అయితే లేదు. బట్ బయట నుంచొని మనం అలా చేసేద్దాం ఇలా చేసేద్దాం అని కాకుండా అక్కడ అసలు రియాలిటీ ఏముంటుంది, మంచి కాలేజీలో ఏంటి మనకు వచ్చే లాభాలేంటి, అనేది ఒకసారి డిస్కస్ చేద్దాం. ఒక మంచి కాలేజీని మనం కనుక చూసుకున్నట్లయితే మొట్టమొదట మీకు వచ్చేది ఏంటంటే మనందరి కోరిక ప్లేస్మెంట్స్. ఆటోమేటిక్గా ఆ కాలేజీకి టాప్ పేరు ఉంటుంది కాబట్టి, చాలా కంపెనీస్తో ఎంఓయు కుదురుంటుంది కాబట్టి ఆ కంపెనీస్, చాలా కంపెనీస్ ఆ కాలేజీకి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాయి. అక్కడ చదివిన స్టూడెంట్స్ లేదా అక్కడ ఉంటున్న ప్రొఫెసర్స్ మీద నమ్మకం, ఆ కాలేజీకి ఉన్న ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ నమ్మకం, ఇలా రకరకాల రీజన్స్ వచ్చి పెద్ద పెద్ద కంపెనీలు అనేది ఆ కాలేజీకి రావటం అయితే జరుగుతుంటుంది. మనం అలాంటి మంచి కాలేజీలో ఉండటం వలన మొట్టమొదటి బెనిఫిట్ ఏంటంటే క్యాంపస్ ప్లేస్మెంట్స్. ఈజీగా ఒక అట్నుంచి అంటే ఒక మంచి క్యాంపస్లోకి మంచి జాబ్లోకి వెళ్ళిపోవచ్చు. రెండోది ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక మంచి కాలేజీని మనం చూస్ చేసుకున్నప్పుడు అక్కడ ఉండే స్టూడెంట్స్ అందరూ కూడా మంచి ర్యాంక్ వచ్చిన స్టూడెంటే ఉంటారు. అంటే కాస్త తక్కువ ర్యాంక్ వచ్చి మంచిగా ఉన్న స్టూడెంట్సే. సపోజ్ ఒక ఎన్ఐటి వరంగల్ తీసుకున్నారనుకోండి, మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నా కానీ అందులో జాయిన్ అయిన స్టూడెంట్స్ అందరూ ఎవరు ఉంటారంటే ఈవెన్ హోమ్ స్టేట్ వాళ్ళైనా అదర్ స్టేట్ వాళ్ళైనా చాలా మంచి ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ అక్కడ ఉంటారు. అంటే ఇండియాలో టాప్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్లోనే ఆ క్యాంపస్లో ఉండటం అనేది జరుగుతుంది. సో అందరూ చదువుకున్న స్టూడెంట్ మన ఎన్విరాన్మెంట్ మొత్తం కూడా మన చుట్టూ కూడా మంచి స్టూడెంట్స్. మీరు ఏ కేటగిరీ అయినా తీసుకోండి, రిజర్వేషన్ కేటగిరీ అవ్వచ్చు, ఓపెన్ కేటగిరీ అవ్వచ్చు, ఏ కేటగిరీ తీసుకున్నా ఆ కేటగిరీలో బెస్ట్ స్టూడెంట్సే మన చుట్టూ ఉంటారు, మన బ్రాంచ్లో ఉంటారు, మన హాస్టల్లో ఉంటారు, మన క్లాస్లో ఉంటారు. కాబట్టి మన యొక్క గ్రోత్కి అది చాలా బాగుంటుంది. తర్వాత ఒక క్యాంపస్ ప్లేస్మెంట్ కావాలి. సరే, క్యాంపస్ ప్లేస్మెంట్ నా కోరిక జాబ్ కాదు సార్, నేను మంచి రీసెర్చ్ సైడ్ వెళ్ళాలి. ఎక్స్ అలాంటప్పుడు కూడా ఒక మంచి కాలేజీని కనుక చూసుకున్నట్లయితే మన రీసెర్చ్ సైడ్ వెళ్ళటానికి ఇప్పుడు కొన్ని కొన్ని మంచి ఎన్ఐటీస్ ఉంటాయి. ఒకవేళ మీరు గేట్ రాయాల్సిన పని కూడా ఉండదు, డైరెక్ట్గా ఎంటెక్లోనే ఛాన్స్ ఇస్తారు వాటికి. అంటే అవి డిపెండ్స్. ఇప్పుడు ఎన్ఐటి వరంగల్ ఉంది, ఐఐటి ఢిల్లీ తోటి టైఅప్ ఉంటుంది. సో మనం ఎంటెక్ చేసుకోవచ్చు, మంచి మంచి కాలేజీలో ఎంటెక్ చేసుకోవచ్చు, లేదా అదే క్యాంపస్లో చేసుకోవచ్చు. ఇట్లా కాలేజీని బట్టి మారుతూ ఉంటాయి. అన్ని కాలేజీలు ఒకే రకంగా ఉంటాయని చెప్పంగానే కాలేజీని బట్టి మారుతూ ఉంటాయి. కాబట్టి స్టూడెంట్స్ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ ఇదొక మేజర్ ఇంపార్టెంట్. మంచి కాలేజీలో చాలా మెరిట్ స్టూడెంట్స్ ఉంటారు. దీంతోపాటు మన టార్గెట్ క్యాంపస్ ప్లేస్మెంట్ కాదు, లేకపోతే రీసెర్చ్ కూడా కాదు. నేను ఒక అడ్మినిస్ట్రేటివ్ సైడ్ వెళ్ళాలి, ఐఏఎస్ సైడ్ వెళ్ళాలి, ఐపీఎస్ సైడ్ వెళ్ళాలి, లేదా సివిల్స్ రాసుకోవాలి, ఇట్లాంటి ఆలోచన ఉన్న వాళ్ళకి మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు నేను ఈ మధ్య కూడా చేశాను, ఐఏఎస్ ఐపీఎస్ ఇట్లాంటి వయా వీళ్ళందరూ కూడా ఇంజనీరింగ్ బ్రాంచ్ నుంచి టాప్ ఐఐటీస్లోను టాప్ ఎన్ఐటీలోను చదువుకుంటూ అక్కడ చదివిన తర్వాత ఐఏఎస్ కోచింగ్ తీసుకొని తొందరగా వాళ్ళు రావటం అయితే జరుగుతుంది. సో అంటే దాని అర్థం ఏంటి, ఒక మంచి కాలేజీలో చదువుకుంటే ఆ ఎన్విరాన్మెంట్కి, వాళ్ళ సబ్జెక్ట్కి, వాళ్ళ నాలెడ్జ్కి, చుట్టూ స్టూడెంట్స్ చదువుతూ ఉండటం, మనం కూడా చదవాలని అనుకోవటం, మనం కూడా చదవగలగటం, ప్రతి నిమిషం చదువు గురించి ఆలోచించటంతో మంచి లైఫ్ అనేది, మంచి ఫ్యూచర్ అనేది, మంచి కెరీర్ అనేది, లాంగ్ రన్ అనేది ఉండటానికైతే అవకాశం ఉంటుంది. సో వీటన్నిటితో పాటు సరే సార్ నేను ఇంటర్మీడియట్ దాకా బాగా కష్టపడ్డాను, అసలు ఇంటర్మీడియట్లో ఏ కాలేజీలోనూ ఆటలు లేవు, స్పోర్ట్స్ లేవు, నా పరిస్థితి ఏంటి అనుకుంటే మీరు ఏ కాలేజీని ఎన్ఐటి అవ్వచ్చు, ట్రిపుల్ IT అవ్వచ్చు, అవన్నీ పెద్ద పెద్ద క్యాంపస్లు ఉంటాయి. మీలో ఉన్న కల్చరల్ టాలెంట్ ఏదైతే ఉందో, ఆటలు అవ్వచ్చు, పాటలు అవ్వచ్చు, స్పోర్ట్స్ అవ్వచ్చు, గేమ్స్ అవ్వచ్చు, what ever it is, వాటన్నిటినీ అక్కడ మీరు ఎక్స్పోజ్ చేయగలిగేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఆ ఇంటర్నల్ కాలేజీ కాంపిటీషన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఎన్ఐటీస్లోను డిఫరెంట్ ఐఐటీస్లోను కాంపిటీషన్స్ ఉంటాయి, కల్చరల్ ఫెస్ట్ జరుగుతూ ఉంటుంది. సో మీ టాలెంట్ చూపించుకోవటానికి వ్యాస్ట్ అనమాట, మీకు అసలు తిరుగులేని అన్లిమిటెడ్ అంటారు చూసారా, అట్లా ఛాన్స్ ఉంటుంది. సో ఒక మంచి కాలేజీలో తక్కువ బ్రాంచ్ తీసుకున్నా, ఇప్పుడు బ్రాంచ్ వైజ్గా మాట్లాడదాం. కంప్యూటర్స్ అని అనుకున్నట్లయితే కొన్ని బ్రాంచెస్కి అయితే పర్టికులర్గా మంచి కాలేజీ కాకపోయినా కొద్దిగా సెకండ్ గ్రేడ్ అంటే టైర్ 2 ఇలాంటి పదాలు మనం మాట్లాడతాం కదా, తీసుకున్నా తప్పేం కాదండి. అందులో కంప్యూటర్స్ అవ్వచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవ్వచ్చు, IT అవ్వచ్చు. IT కూడా ఎన్ఐటీలో చాలా తక్కువ ఉంటుంది, ఐఐటీలో అయితే చాలా తక్కువ, అసలు ఉండదు దాదాపుగా. సో ఇలాంటి బ్రాంచెస్ అంటే కంప్యూటర్ రిలేటెడ్ బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో, కంప్యూటర్ రిలేటెడ్ బ్రాంచెస్ వాటికి మీకు టాప్ కాలేజ్ అవసరం లేదండి. ఎన్ఐటి తిరుచి, ఎన్ఐటి వరంగలే మనకు అవసరం లేదు. టాప్ 12, 20, 30 అలా కాలేజీకి వెళ్ళినా కూడా, అంటే లేదా ట్రిపుల్ ఐటీస్, చాలా ట్రిపుల్ ఐటీస్ ఉండే, అంటే కొద్దిగా వెనకున్న కాలేజీలు కూడా 20th ప్లేస్లో ఉన్న కాలేజీలో చదివినా కూడా ప్లేస్మెంట్ దగ్గర పెద్ద తేడా అనేది రాదనేది నా ఫీలింగ్. దానికి చాలా ఎగ్జాంపుల్స్ నేనైతే చెప్పగలను, చాలాసార్లు మీకు చెప్పినవే. ఆంధ్ర యూనివర్సిటీలో చదివిన కుర్రాడికి కూడా 80 లక్షల ప్యాకేజీ వచ్చింది. ఎన్ఐటి వరంగల్లో చదివిన వాళ్ళకి 80 లక్షల ప్యాకేజీ వచ్చింది. బిఎన్ఆర్ కాలేజీలో చదివిన వాళ్ళకి కూడా 80 లక్షల ప్యాకేజీ వచ్చింది. ట్రిపుల్ IT కర్నూలులో చదివిన వాళ్ళకి కూడా కోటి రూపాయల ప్యాకేజీ వచ్చింది. అంటే కంప్యూటర్ సైడ్ అనేది కావాల్సింది స్కిల్స్ కావాలి. ఎంత తక్కువ టైంలో మనం ఎంత బాగా కోడింగ్ చేయగలం చాలా ఉంటుంది, దానికి మీ అందరికీ తెలిసిందే. వాటి కంప్యూటర్ సైడ్ బ్రాంచెస్కి టాప్ బ్రాంచ్ అనేది అంతగా, అంటే టాప్ కాలేజ్ అనేది నేను అనుకోవటం అయితే అంతగా అవసరం లేదేమో. చాలామంది బీఎస్సీ చేసి తర్వాత కంప్యూటర్ కోర్సెస్ చాలా నేర్చుకొని, లేకపోతే వేరే వేరే బ్రాంచెస్ తీసుకొని తర్వాత సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళి మంచి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు మీ ఇళ్లలోనూ చాలామంది ఉంటారు, మీ రిలేటివ్స్లోనూ చూసుకోండి ఒకసారి. కానీ పర్టికులర్గా కొన్ని బ్రాంచెస్ మనమైతే ఈసీ అవ్వచ్చు, ట్రిపుల్ ఈ అవ్వచ్చు, మెకానికల్ అవ్వచ్చు, ఇవన్నీ కోర్ సైడ్ ఉన్నటువంటి కెమికల్ అవ్వచ్చు, ఇలాంటి బ్రాంచెస్ కనుక మీరు తీసుకుంటున్నప్పుడు కాలేజీ ఇంపార్టెన్స్ అనేది చాలా ఉంటుంది. అప్పుడు ఖచ్చితంగా మీరు కాలేజీకి ప్రయారిటీ అనేది ఇచ్చి తీరాలి. ఎందుకంటే ఆ సబ్జెక్టు బాగా డెప్త్గా తెలిసిన ప్రొఫెసర్స్ అవసరం, దానికి సంబంధించిన ల్యాబ్ ఎక్విప్మెంట్స్ ఉండటం అనేది అవసరం, దాన్ని డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగేటువంటి ఫ్యాకల్టీ కానీ రీసెర్చ్ సెంటర్స్ కానీ ఇవన్నీ చాలా అవసరం ఉంటాయి. కాబట్టి కోర్ సబ్జెక్ట్స్ తీసుకునేటప్పుడు ఉన్న వాటిలో the best college ఎంచుకోవటం అనేది చాలా అవసరం. సో కొన్ని బ్రాంచెస్కి, కంప్యూటర్ రిలేటెడ్ బ్రాంచెస్కి అయితే కొద్దిగా మీరు కాలేజీ తగ్గినా ఇప్పుడు విట్లో చేయొచ్చు, విట్ ఏపీలో చేయొచ్చు, విట్ తమిళనాడులో చేయొచ్చు, విట్ చెన్నై, విట్ కోయంబత్తూరు, విట్ మన వెల్లూరులోను ఇట్లా చేసినా కూడా పెద్ద తేడా ఏమి ఉండదు. మనకి ప్లేస్మెంట్స్కి వచ్చేసరికి అంటే ప్యాకేజెస్లో కొంత తేడా ఉండొచ్చు, కానీ మనం మన స్కిల్స్ చూపించుకుని వెళ్ళిపోవచ్చు, పెద్ద విషయం ఏం కాదని. కానీ బట్ ఈసీఈ ట్రిపుల్ ఇలాంటి వాటికి వచ్చేసరికి కాలేజీ అనేది చాలా మేజర్ రోల్ అనేది పోషిస్తుంది. కాబట్టి మీరు కాలేజీనా బ్రాంచా అనుకుంటున్నప్పుడు ఎక్కువ శాతం కాలేజీకి అయితే ప్రయారిటీ ఇవ్వండి. టాప్ కాలేజెస్ అందరికీ టాప్ కాలేజీ రాకపోవచ్చు, మనకు వచ్చిన కాలేజీల్లో టాప్ కాలేజీ ఏంటి, దానిలో పిహెచ్ రీసెర్చ్ స్కాలర్స్ ఎంతమంది ఉన్నారు, మన గ్రోత్కి ఆ కాలేజీ అనేది చాలా ఉపయోగపడుతుందండి. మనకు తెలియదు కానీ ఆ విషయం జాయిన్ అయిన తర్వాత చాలా కాలేజీలు ఉంటాయి. ఇవన్నీ నేను చాలా డీటెయిల్డ్గా చెప్పాలంటే ఇంకా టైం పడుతుంది, కానీ ప్రతి కాలేజీలోనూ మీరు రీసెర్చ్ స్కాలర్స్ ఉంటారు, పిహెచ్డీలు ఎంతమంది ఉన్నారు, ప్రొఫెసర్స్ ఎంతమంది ఉన్నారు, ప్రొఫెసర్స్లో పేపర్స్ ఇంటర్నేషనల్ పేపర్స్ సబ్మిట్ చేసినటువంటి ఫ్యాకల్టీ ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ తెలుసుకొని జాయిన్ అవ్వటం అనేది ఇంకా మంచిది. సో అంత నాలెడ్జ్ లేకపోయినా టాప్ కాలేజీకి ప్రయారిటీ ఇస్తే మీకు కొన్ని బ్రాంచెస్కి డెఫినెట్గా మీకైతే మంచి లైఫ్ ఉంటుంది. సో టాప్ కాలేజీలో తక్కువ బ్రాంచ్ జాయిన్ అవ్వచ్చు కదా అనుకుంటే జాయిన్ అవ్వటం తప్పేం కాదు. ఇందా చెప్పినట్టుగా జాయిన్ అయిన తర్వాత కాకపోతే ఆ బ్రాంచ్తో పాటు నేను సిఎస్సి చదువుతాను లేకపోతే అంటే వాళ్ళు నేర్పిస్తారు. ప్రతి కాలేజీలో కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి కాలేజీ కూడా మీ ప్లేస్మెంట్ ఎంత అవసరమో కాలేజీ వాళ్ళకు కూడా ప్లేస్మెంట్స్ అంతే అవసరం. ఆ కాలేజీ పేరు పోగొట్టుకోకుండా ఉండాలి అంటే ప్లేస్మెంట్స్ కూడా ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తాయి. ఆ క్యాంపస్లో కాలేజీ పెద్ద పేరుందండి, మంచి కాలేజీ, కానీ ప్లేస్మెంట్స్ లేవని ఎవరైనా అంటారా? అనరు. ప్లేస్మెంట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి మీకు మీ ప్లేస్మెంట్ ఎంత ఇంపార్టెంటో మీ ప్లేస్మెంట్ కాలేజీ వాళ్ళకు కూడా అంత ఇంపార్టెంట్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు కంప్యూటర్స్ కూడా నేర్పుతారు. మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నా కంప్యూటర్స్ అనేది నేర్పుతారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకొక వీడియోలో నేను డిస్కస్ చేస్తాను మీతోటి. సో ఈ వీడియోలో నేను కంక్లూడ్ చేయదలుచుకున్న పాయింట్ ఏంటంటే, వీలైనంత వరకు ఒక మంచి కాలేజీకి ప్రయారిటీ ఇవ్వండి. బ్రాంచ్ కొద్దిగా తక్కువ వచ్చినా పర్వాలేదు, ఇలాంటి కోర్ బ్రాంచెస్లో అయితే కంప్యూటర్ రిలేటెడ్ బ్రాంచెస్ కనుక కొద్దిగా ఎక్కువ కొద్దిగా కిందకి వెళ్ళిన టైర్ 2 టైర్ 3 కాలేజెస్లో వచ్చినా కూడా మీరు ధైర్యంగా తీసుకోవచ్చు. కాకపోతే కంప్యూటర్ రిలేటెడ్ బ్రాంచెస్ తీసుకున్నప్పుడు కాస్త సిటీలో ఉన్న కాలేజెస్ తీసుకుంటే మనం ఏదైనా కోర్స్ నేర్చుకున్నాం, అఫ్కోర్స్ ఇప్పుడు అంతా ప్రపంచం మొత్తం ఆన్లైన్ మయమైపోయింది కాబట్టి ఎక్కడున్నా మనం నేర్చుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు దానికి సంబంధించి. కాబట్టి కాస్త సిటీలో ఉండేలాగా చూసుకోగలిగితే మనం కొన్ని కోర్సెస్ లేకపోతే కంపెనీస్ రావాలన్నా ఎక్కడో మారుమూల ఉన్న కాలేజీకి మంచి కంపెనీలు రావాలంటే చాలా కష్టం. సిటీలో ఉన్న వాటికి చాలా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎవరైనా వాళ్ళకే ఇస్తారు. మనమైనా హాలిడేస్ వస్తే సిటీ పోదామని చూస్తాం, ఇట్లా ఉంటాయి. కాబట్టి కొద్దిగా మీకు వీలైనంత వరకు ఉన్న కాలేజీల్లో బెస్ట్ కాలేజీకి అవకాశం ఇవ్వండి. అందులో జోసా కౌన్సిలింగ్లో పెట్టుకునేటప్పుడు లేదా ఎంసెట్ కౌన్సిలింగ్ పెట్టుకునేటప్పుడు అది కాని పక్షంలోనే నెక్స్ట్ తక్కువ కాలేజీ వైపు చూడండి తప్ప కాలేజీకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వమనేటువంటిది నా సలహా. అది స్టూడెంట్స్ కూడా చెప్పే మాట అదే. కొద్దిగా వెనక్కి వెళ్ళే కొద్దీ కాస్త జాగ్రత్తగా చూసుకోండి, కాస్త మంచి కాలేజీలో చూసుకోండి. దీనికి సంబంధించి ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీకు మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే ఆ డౌట్స్ అయితే క్లారిఫై చేయడానికి అయితే ట్రై చేస్తాను. So wish you all good luck guys. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.